ఈరోజు వీడియోలో సిక్స్ మంత్స్ బేబీకి సెర్లాక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇదైతే సెర్లాక్ పౌడరు, ఇది ఇంట్లోనే తయారు చేశాను. ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశానండి. తప్పకుండా నా లాంగ్ వీడియోని వాచ్ చేయండి. ఆ వీడియో లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేడి చేసుకోవాలండి. బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పౌడర్ అయితే తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలేకుండా కలుపు. ఇప్పుడు దీన్ని మరుగుతున్న వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మనం అప్పుడప్పుడు స్పూన్తో అయితే కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో మనం ఇది ఉడికేంత వరకు ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. అప్పటి వరకు పక్కనే ఉండి కొంచెం కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు కొంచెం థిక్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు చూసుకోవాలండి. థిక్ పేస్ట్ లాగా అయిన తర్వాత దీన్ని దించి సర్వ్ చేసేసుకోవడమే. దీంట్లో అయితే ఒక one pinch of salt and అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యిని మాత్రమే ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఇది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ డైజెషన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye.